Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అమృత భారత్ పథకం కింద సోమవారం ఉదయం పన్నెండు గంటలకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రైల్వే స్టేషన్లో మాలికగా కొనసాగింపు సదుపాయాల కల్పన, పునరాభివృద్ధి పనులు, రోడ్డు అండర్ బ్రిడ్జి నిర్మాణపు పనులకు వెర్చువల్ విధానంలో శంకుస్థాపనలు కార్యక్రమంలో భాగంగా జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల రైల్వే స్టేషన్లో అమృత భారత్ పథకం కింద ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Gadwal assistant collector Venkateswarlu, Nagarkurnool M P Ramulu, Gadwal M L A Bandla Krishnamohan Reddy, municipal chairman B S Keshav, railway రాష్ట్ర ఉన్నత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Department, I O W department.
शिलान्यास तथा राष्ट्र को समर्पण रिमोट का बटन दबाकर करें। रेलवे इंफ्रास्ट्रक्चर के एक नए युग का आरंभ।
ये अमृत स्टेशन बनेंगे सिटी सेंटर, जो हमारी महान संस्कृति, लोक विरासत और स्थानीय वास्तुकला को।
छोटे छोटे सपने देखना छोड़ दिया है। हम बड़े सपने देखते हैं और उन्हें न्यास और लोकार्पण हुआ है। करोड़ रुपये की ये परियोजनाएं एक साथ जमीन हुआ था। सोलहवीं शताब्दी की मेरी बहुत बहुत शुभकामनाएं, बहुत बहुत धन्यवाद।
అలా అమృత్ భారత్ భాగంగా గద్వాల్లో కూడా ప్రారంభానికి ఇక్కడ రావడం చాలా సంతోషం. గౌరవ ఎంపీ గారైన రాములు గారికి, అదేవిధంగా గౌరవ మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్ గారికి, అదేవిధంగా ప్రత్యేకంగా మన గద్వాల నియోజకవర్గ ప్రజల తరపున మీ తరపున తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మళ్ళీ ఫుట్పాత్ అంటే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా లాస్ట్ వరకు వస్తుందని ఇప్పుడే చెప్పడం జరిగింది. అదేవిధంగా బయటికి కూడా వస్తుందని చెప్పడం జరిగింది. మళ్ళీ రైల్వే అధికారులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పది సంవత్సరాల్లో మళ్ళీ రైల్వే అనేది ఎంత ఎత్తున పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిందో మన కళ్ళ ముందర కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా మనకిది చిరుపరిచయమే. గద్వాల రైల్వే స్టేషన్కి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడికి వెళ్ళి ప్రయాణం చేసిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. అలా అప్పుడున్న రైల్వే స్టేషన్కి అప్పుడున్న ట్రైన్స్కి ఇప్పటికి ఎంతో అభివృద్ధి జరిగింది. ఈ పది సంవత్సరాల్లో ఆల్మోస్ట్ ఆల్ ఇరవై లైన్లు, ఇరవై ట్రైన్స్, కొత్త ట్రైన్స్ మనకి రావడం చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే
రైల్వే శాఖ వారు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ప్రజల రవాణా సౌకర్యార్థం భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక కార్యక్రమంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన గద్వాల పట్టణానికి ఒక ప్రత్యేకత ఉంది. మూడు రాష్ట్రాల మధ్యన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ, మూడు రాష్ట్రాలకు మధ్యన ఉన్నటువంటి ఈ పట్టణం అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి పురాతనమైనటువంటి సంస్కృతి ఉన్నటువంటి పట్టణం మన గద్వాల. ఇక్కడ ప్రజలు నిజంగా చాలా కష్టపడి పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఎంతో అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రజానికం ఈ ప్రాంతంలో ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, అదేవిధంగా ఉద్యోగులు కానీ, ఇతర అన్ని రకాలైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కష్టపడి పనిచేస్తున్నటువంటి ఈ సందర్భం ఆ అభివృద్ధిలో ఇదొక భాగమని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. నాడు ఈ పథకంలో భాగంగా మన ఈ రైల్వే స్టేషన్కు దాదాపు పది కోట్ల రూపాయల వరకు అతి సుందరంగా అంటే వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్గా నిర్మించడానికి ప్రభుత్వము చర్యలు తీసుకున్న సందర్భంగా రైల్వే శాఖకు.
ఈ విద్యార్థులందరికీ మా ప్రత్యేక అభినందనలు.